హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మనం avocado తో స్మూతీ చేసుకుందాం. అది ఎలానో చూసేద్దామా? ఎంతమంది avocado టేస్ట్ చేశారు చెప్పండి? దానికంటూ ఏం టేస్ట్ ఉంటుందో కామెంట్ చేయండి. avocado కి నేను తిన్నంత వరకు avocado కి ఎలాంటి టేస్ట్ ఉండదు. దానికంటూ కొన్ని యాడ్ చేస్తేనే దానికి టేస్ట్ వస్తుంది. శాండ్విచ్ అయినా సరే, స్మూతీ అయినా సరే, సపరేట్గా మనం ఒక ఫ్రూట్ తిన్నాం అనుకోండి, మామిడి పండు కానీ జామ పండు కానీ, అది టేస్ట్ తెలిసిపోతుంది. కానీ avocado అలా కాదు, దానికంటూ టేస్ట్ ఉండదు. దానికంటూ కొన్ని యాడ్ చేస్తేనే టేస్ట్ వస్తుంది avocado కి. ఎక్కువ జిమ్ చేసేవాళ్ళు, ప్రొఫెషన్లో ఉన్నవాళ్ళు, బ్యూటీ గురించి ఆలోచించే వాళ్ళు అండ్ ప్రెగ్నెన్సీలో కూడా తీసుకుంటే హెల్త్ బెనిఫిట్ చాలా ఉంటాయి avocado లో. అందుకే దీనికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు avocado కి. ఈరోజు మనం స్మూతీ ఎలా తయారు చేద్దామో చూద్దాము. మీరు avocado తిని ఉంటే దాని టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా? నేను ఇంత ముందుకైతే శాండ్విచ్ ట్రై చేసా కానీ స్మూతీ ట్రై చేయలేదు. అందుకే నేను ఇప్పుడు స్మూతీ ట్రై చేస్తున్నాను. మెత్తగా గ్రైండ్ చేసేసుకొని షుగర్ అండ్ పాలు మిక్స్ చేసేసుకోవాలి. ఒక టూ ఫైవ్ మినిట్స్ పని అంతే, మన స్మూతీ రెడీ అయిపోతుంది. avocado స్మూతీ రెడీ అయిపోతుంది. Thanks for watching.